జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల సందర్భంగా వన్పర్తి జిల్లా కేంద్రంలో టైలర్ మన్యం ఆధ్వర్యంలో హెల్మెట్ల పంపిణీ చేశారు కార్యక్రమానికి వాకిడి శ్రీధర్ పాల్గొని పంపిణీ చేశారు టైలర్ మన్యం బాధ్యత గల వ్యక్తి అని అందరికీ హెల్మెట్లు పంపిణీ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు ప్రతి ఒక్కరు వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్లు ధరించాలని ఆయన కోరారు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వాహనదారులు హెల్మెట్ ధరించాలని కోరారు కార్యక్రమంలో గంధం నాగరాజ్ బచ్చురామ్ అశోక్ రాము తదితరులు ఉన్నారు ఈరోజు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా సామాజిక సేవా కార్యకర్త మన్యం టైగర్ గారు గత కొన్ని సంవత్సరాలుగా అనేక సామాజిక కార్యక్రమాలు చేపడుతూ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడానికి తనవంతుగా ప్రయత్నం చేస్తూ తన సంపాదనలో ఈ సమాజం కోసం కొంత అనే ఒక నినాదంతోన ప్రస్తుతం జరుగుతున్నటువంటి రోడ్డు భద్రతోత్సవాల సందర్భంగా ప్రయాణికులకు ఉచితంగా హెల్మెట్లు పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది దీంట్లో ఆయన కస్టమర్లు ఫస్ట్ బాగుండాలనే ఒక సదుద్దేశం ఆయన కస్టమర్లకు హెల్మెట్ ఉచితంగా పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిజంగా కూడా మన్నంగారు మనం కూడా అభినందించాలా మన్నంగారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రయాణికులందరం కూడా మన ప్రాణం చాలా విలువైనది మన ప్రాణం మన కుటుంబాన్ని రోడ్డు పాలన చేయకుండా మన మీద ఆధారపడేటువంటి వాళ్ళను అనాదులు చేయకుండా మనమంతా కూడా జాగ్రత్తగా ప్రయాణించాల్సింది కాబట్టి ఏదైతే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉన్నాయో హెల్మెట్ ధరించడం కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ రోడ్డు భద్రతను మనము స్వీకరించాలి అదేవిధంగా ఇతరులకు హాని కలగకుండా కూడా మనం డ్రైవింగ్ చేసే అలవాటును మనం అలవర్చుకోవాలి మన అత్యవసర పనుల మీద ఇతరులు ఏమన్నా కానీ అని చెప్పేసి చాలా స్పీడ్గా వెళ్లడం కట్లు కొట్టుకుంటూ వెళ్లడం ఇటీవల మనం చాలా చూస్తూ ఉన్నాం తల్లిదండ్రులకు చేతులు ఎత్తి ముక్తా ఉన్నా దయచేసి చిన్నపిల్లలకు వాహనాలు ఇవ్వకండి ఎనిమిదవ తరగతి తొమ్మిదవ తరగతి పిల్లలకు వాహనాలు ఇస్తున్నారు నడిపే పిల్లలు తప్పు లేదు వాళ్ళు అనుభవం లేకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ముందే తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకుని చిన్నపిల్లలకు బండి కూడా మనం మనమందరం కూడా క్షేమంగా ఉండాలని ఈ సందర్భంగా మరొకసారి పద్యాన్ని అభినందిస్తా